Mesho లో తీసుకున్న వస్తువులు చూడండి, అన్నీ ఒకేసారి పెట్టేస్తున్నా. దా స్వీటీ, నీకు కూడా చూపిస్తా.
దూరిద్దమ్మా మధ్యలో.
ఇది మోనాలిసా హారం. ఈ కలర్ భలే ఉంది, చాక్లెట్ కలర్. శారీకి మ్యాచింగ్ అయ్యిద్దని తీసుకున్నా. ఏమో పూజ చేసినప్పుడు
పసుపు కుంకుమ వేసుకుంటాం.
పసుపు కుంకుమ వేసుకుంటానికి.
కొద్దిగా ఉన్నట్టయితే బాగుంది. 30 రూపాయలు పడింది.
అంతే ఇత్తడి కదా వదిన.
30 రూపాయలు పడింది.
రేట్ ఎక్కువ.
అన్నపూర్ణాదేవి.
అన్నపూర్ణాదేవి కరుణించమ్మా, కరుణించు. కాకపోతే మామూలు ఈ దీనికి దీనికి తేడా చూడదు.
క్వాలిటీ కదా.
ఇది మామూలు, ఇది పర్ల. ఈ ప్లేట్ మరీ ఎక్కువ కలిసినట్టు.
అవును. ఇది కోటింగ్.
స్టీల్ మీద కోటింగ్ వేసినట్టు.
కోటింగ్ ఎక్కువ.
ఈ ఇత్తడికి ఈ ఇత్తడికి చూడు.
ఇదేం బరువు.
కామాక్షమ్మ దీపం. ఇవన్నీ మీషోలో తీసుకున్నా. వీటిలో మీకేం నచ్చింది కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వచ్చింది. ప్లీజ్.